ప్రతి ఇంటి ముందు వేప చెట్టు ఉంటే ఎంత ప్రయోజనం అంటే గాలి మంచిది. ఆ కుర్చీ కింద వేసుకుని, చెట్టు కింద కుర్చీ వేసుకుని మాట్లాడుకోవచ్చు. గాలి ఆస్వాదిస్తూ కాళ్ళు ఇలా పెట్టు కూర్చుంటే చర్మ వ్యాధులన్నీ పోతాయండి వేప గాలి కారణంగా. దాంతో పాటుగా వేప చెట్టు ఉంటే ఎంత ప్రయోజనం అంటే వేప పుల్లతోనే పళ్ళు తోముకుంటే పేస్ట్ అదే, టంగ్ క్లీనర్ అదే, బ్రష్ అదే, three in one, two in one కాదు. అదే పేస్టు, అదే బ్రష్, అదే టంగ్ క్లీనర్. ఇలా తీసావు, నాలుగు గీసావు, అవతల బారేసావు, ఎక్కడ బారేసినా నష్టంలా. పైగా ఒక సర్వే పత్రిక వారు లెక్క కట్టి చెప్పారు, ఒక ఇంటి ముందు వేప చెట్టు ఉంటే ఆ ఆ వ్యక్తి జీవితం మొత్తంలో లక్షా యాభై వేలు పొదుపు చేసినట్టేనండి, లెక్క బట్టి చెప్పారు. ఒక్క వేప చెట్టు ఇంటి ముందు ఉండి వేప పుల్లతోనే పళ్ళు తోముకుంటే ఆ వ్యక్తి జీవితం మొత్తంలో లక్షా యాభై వేలు పొదుపు చేసినట్టే. మనం పేస్ట్ పేరు మీద, టంగ్ క్లీనర్ పేరు మీద, బ్రష్ పేరు మీద ఎంత ధనం ఖర్చు పెడుతున్నామో చూడండి, ఎంత అనారోగ్యాలు తెచ్చుకుంటున్నాం.